Hi friends, welcome back to my channel. నేను ఒక మొన్న వీడియో చేశాను కదా star not గురించి. దాంట్లో ఒకరు కామెంట్ చేశారు, కొత్త నోట్లకి స్టార్ ఎందుకు వస్తుంది, మీరు దాని గురించి చెప్పారు కదా, చిరిగిన నోట్లు అయితేనే స్టారు వేస్తారు ఫ్రంట్ అని అన్నారు కదా. దాని గురించి ఇప్పుడు చెప్తాను. ఈ స్టార్ కొత్త నోటికి ఎందుకు వచ్చింది అన్న దాని గురించి చెప్తాను. ఇది కాలితే మీరు కొన్ని నోట్లు చూపిస్తాను. ఈ నోట్లన్నీ చూడండి, దేనికి స్టార్ ఉండదు. ఆ నోటికి ఎందుకు వచ్చింది స్టార్ అంటే, ఇది ఇంతకుముందు పాత 500 ఉండే కదా, ఆ నోటు కాలన్నా కాలి ఉంటుంది, లేకపోతే ఒక ముక్క ఒక పీస్ పోయి ఉంటుంది. అలాంటిటప్పుడు ఇది మరి పుట్టినట్టు అనమాట, పునర్జన్మ వచ్చినట్టు అనమాట స్టార్ వేసారంటే. అది మరి మరలా చూడండి, ఇన్ని 500 నోట్లు ఉన్నాయి కదా, ఇన్నిట్లు ఎక్కడన్నా ఒక్కదానికి కూడా లేదు ఆ స్టార్ అనేది. మరి చిరిగినా లేకపోతే దాని ముక్క కొద్దిగా లేకపోయినా కూడా బ్యాంకులో దానికి మరి ప్రింట్ చేయమని వెళ్తుంది. అప్పుడు దానికి మరి పునర్జన్మ ఎత్తినట్టు అనమాట. అప్పుడు ఆ అబ్బాయి అడిగాడు, కొత్త నోట్లు ఎక్కడ చిరిగింటే ఇంకా మొన్న మొన్నే కదా వచ్చింది అని అన్నాడు. కామెంట్ పెట్టాడు, నాది ఇంకో వీడియోలో చెప్పాను. కానీ మన ప్రింట్ అయ్యే ముందర ఈ నోటు చిరిగిపోయి ఉంటుంది, ఎక్కడన్నా కాలన్నా ఖాళీ ఉంటుంది. OSU star అని ఉంది కదా, ఆ స్టార్ కాడ స్టార్ ఎందుకు వచ్చిందంటే ఇది రెండోసారి పుట్టినట్టు అనమాట. మన నోటు చిరిగిపోయినా చిరిగిపోయి ఉండొచ్చు, లేకపోతే ముక్కన్నా అయిపోయి ఉండొచ్చు, అందుకని ఆ స్టార్ వస్తుంది. ఆయన డౌట్ క్లియర్ చేస్తాను కోసం మరి ఒక వీడియో చేశాను అనమాట నేను. కొత్త నోట్లకు కానీ పాత నోట్లకు కానీ స్టార్ ఉంటే అది మరీ పుట్టినట్టు అనమాట. ఇది ఎక్కడన్నా మన గల్లాపెట్టులో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే మంచిది, మంచి జరుగుతుంది కూడా. ప్లస్ ఎప్పటికీ వాళ్ళకి డబ్బు అనేది కలుగుతూనే ఉంటుంది, సంపద బాగుంటుంది. Please subscribe my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.